Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ నోటిఫికేషన్ విడుదల చేస్తూ వివరాలు వెల్లడించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టుల వారీగా ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని ఉన్నాయి, టీజీటీలు ఎన్ని ఉన్నాయి, పీజీటీలు ఎన్ని ఉన్నాయి, ప్రిన్సిపల్ ఎన్ని ఉన్నాయి, మొత్తం డిస్టిక్ వైజ్ ఏ డిస్టిక్ డిస్టిక్ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, మొత్తం వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు వేకెన్సీస్. శ్రీకాకుళం డిస్టిక్లో ఎస్జిటీలు నూట నాలుగు, స్కూల్ అసిస్టెంట్లు నూట ముప్పై, టీజీటీలు నలభై తొమ్మిది ఉన్నాయి. విజయనగరంలో ఎస్జిటీలు నూట మూడు, స్కూల్ అసిస్టెంట్లు తొంభై ఏడు, టీజీటీలు ఎనభై నాలుగు ఉన్నాయి. విశాఖపట్నంలో ఎస్జిటీలు నూట ఒకటి, స్కూల్ అసిస్టెంట్లు నూట ముప్పై మూడు, టీజీటీలు తొంభై ఐదు ఉన్నాయి. ఈస్ట్ గోదావరిలో ఎస్జిటీలు నూట ఎనిమిది, ఎస్సీఏ నూట ఎనభై రెండు, టీజీటీలు నూట రెండు ఉన్నాయి. వెస్ట్ గోదావరిలో ఎస్జిటీలు నూట రెండు, ఎస్సీఏలు నూట నలభై ఐదు, టీజీటీలు యాభై తొమ్మిది. కృష్ణాలో ఎస్జిటీలు నూట మూడు, స్కూల్ అసిస్టెంట్లు నూట పదకొండు, టీజీటీలు అరవై ఐదు. గుంటూరులో ఎస్జిటీలు నూట తొమ్మిది, స్కూల్ అసిస్టెంట్లు నూట డెబ్బై, టీజీటీలు నూట ముప్పై ఏడు. ప్రకాశంలో ఎస్జిటీలు నూట పదకొండు, స్కూల్ అసిస్టెంట్లు రెండు వందల తొంభై తొమ్మిది, టీజీటీలు తొంభై మూడు. ఎస్పిఎస్ఆర్ నెల్లూరులో ఎస్జిటీలు నూట నాలుగు, ఎస్ఏలు నూట నలభై, టీజీటీలు నూట రెండు. చిత్తూరులో ఎస్జిటీలు నూట ఒకటి, ఎస్ఏ తొంభై ఏడు, టీజీటీలు నూట ముప్పై తొమ్మిది. కడపలో ఎస్జిటీలు నూట ఐదు, స్కూల్ అసిస్టెంట్లు ఎనభై ఒకటి, టీజీటీలు నూట మూడు. అనంతపురంలో ఎస్జిటీలు నూట ఏడు, స్కూల్ అసిస్టెంట్లు నూట అరవై నాలుగు, టీజీటీలు నూట పదిహేను. కర్నూలులో ఎస్జిటీలు పది వందల ఇరవై రెండు, స్కూల్ అసిస్టెంట్లు ఐదు వందల యాభై, టీజీటీలు నూట ఇరవై ఒకటి. టోటల్ ఎస్జిటీలు రెండు వేల రెండు వందల ఎనభై, స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, టీజీటీలు పన్నెండు వందల అరవై నాలుగు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.